గుంట అయిపోయింది. కూరుకుపోయింది. సో దీన్ని లేపడానికి చాలా కష్టంగా అనిపిస్తుంది.
2 hours later.
మేము ఎంత ప్రయత్నించినా మా వల్ల కాలేదు. ఇంకా వారు వెళ్ళిపోతూ ఉంటే మమ్మల్ని చూసి కొండల్లో నివాసం చేసేవారు ఆగారు. మరి దేవుని కృపను బట్టి వీళ్ళు వచ్చారు. కానీ వీళ్ళకైనా సరే బండి బయటికి ఏమాత్రం కూడా కదలలేదు, ఏమాత్రం కూడా రాలేదని ఇలాగైతే మేము ఈరోజు అడవిలో ఉండిపోవాలి.
దినమున నీవు కృంగితే చేతగాక నిలిచిపోదు.
ఏం కాదు, ఇది కొండ వాటర్ మొత్తం ఇక్కడ దిగుద్ది.
శోధనలకు నీవు.
ఏ, ఏ, అటు వంగిపోతుంది, అటు వంగిపోతుంది, అటు పడిపోతుంది.